ఒక్కరోజు పోతారా వీళ్ళు?
మరే నా కొడుకు లేని
ఒక్కరోజు
ఏంది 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 ఇటు తిరుగు.
వస్తారా?
నీ లేకుండా ఒకరోజు పని చేసుకుంటావు నువ్వు.
నువ్వు వచ్చేది రెండు రోజులు, మిగతా ఐదు రోజులు చేస్తురు, మిగతా ఐదు రోజులు చేస్తురు.
ఆ, రెండు రోజులు మరి కాదు, పందులో ఒక రెండు రోజులు వస్తాయి, జ్వరం వచ్చిందని ఆ వంక ఈ వంక పెట్టుకొని.
నువ్వు వచ్చినప్పుడు నేనే చేస్తా, మరి నాకు రెస్ట్ ఎక్కడిది
కాదు, రెండు రోజులు వచ్చినాడు ఆయన పనికొస్తుడు.
కావాలి మరి.
నా కొడుకే ఊరుకుంటున్నాడమ్మా,
ఎవరి కోసం చేసేది?
కుసర్లేడు.
నీ కొడుకు వచ్చి చేసి ఏమన్న పని?
కాదు, నీ కొడుకు ఏం ఊరుకోలే, నీ కొడుకు చేసే పని నీ కొడుకు చేస్తాడులే, కానీ నా కొడుకు చేసే పని నీ కొడుకు చేయలేడుగా, కాలు బాగాలేదుగా.
మరే ఇప్పుడు
ఆ, ఎన్ని రోజులు కూడా ఏమో చేసిండు.
ఇన్ని రోజులు
ఆ.
చాలా పని చాలా పని వచ్చిందమ్మైనా ఇది అలా చెప్తుండు.
కొట్టు. ఫ్రెండ్స్, సాయి చూడండి గడ్డి ఎంత మంచిగా దొక్కుతుండో.
ఎన్నిసార్లు వేస్తావురా విషయం, ఎన్నిసార్లు చేస్తావు
చాలా వరకు గడ్డి దొక్కడం రాదు. ఈ జనరేషన్లో గడ్డి దొక్కుతుండంటే సాయి గ్రేట్ అన్నమాట. అప్పుడేమో వెనకట కట్టలు కట్టి కమ్మాకులు తీసుకొచ్చి కట్టలు కట్టి ఇగో ఇట్లా గడ్డి దొక్కుని పోయి గడ్డి ఆములు వేసారు.
ఏది ఏది నువ్వు ఆగు.
ఇప్పుడేమో మొత్తం మిషన్లు వస్తున్నాయి అన్నమాట. మిషన్ కట్టలు మిషన్ కట్ మిషన్ తోటి కట్టలు కట్టించి ఆమె ఇస్తారు. ఇగో వెనకట మాత్రం ఇట్లా చేసేది అన్నమాట. ఇక మేము గడ్డి ఎదురుతుంటే ఇక మా అమ్మమ్మ వచ్చి ఇక గొర్రెలను మేపుతుంది ఇలా. అమ్మమ్మ ఇగో తాత.
ఓయ్ మనవడా, ఏ నా కొడుకునే అదరగొడుతున్నావు?
ఏయ్.
ఎదిగినాక కూడా చేయాలా?
ఆ?
నువ్వు ఎదిగినాక కూడా చేయాలా?
చేయొద్దా?
ఆ, ఏం చేసాకంతా చేస్తాడు.
ఏ, అందరం కలిసి చేసుకుంటే పని అయిపోతుంది, ఒక్కని మీద పెడితే ఏమవుతుంది?
చేస్తాడు చేస్తాడు, ఏం ఊరుకోడు.
రెండు మేక మార్కలు ఉన్నాయి తీసుకుంటావా?
నాకు వద్దు నాయన, నాయే అమ్ముతున్నా ఆయన, నాకు నాకు దొరకలేదు.
అంతే అంతేనా?
వద్దు, నేనే అమ్ముతా ఉంటా.
మరి రెండు రోజులు ఆనంద రాజుకి పెళ్ళి అయిపోయినాక
ఎక్కడ వెళ్ళి ఈ గోల్పు రెండు గోళ్ళు అయిపోయి వాళ్ళు ఇబ్బంది అవుతుంది, ఎలగొడదామని చూస్తున్నాను.
అంతేనా?
నాకు దొరకదు దొరల.
ఫ్రెండ్స్ గడ్డి అయితే అయిపోయింది. ఇక రెండు మోపులే ఉన్నవి. ఇక పోయి ఇంటికాడ మరి ఆమె వేస్తారో దీన్ని అట్నే ఏమంటారు కిందికి వదులుతారో తెలియదు.
వాంగ అత్తమ్మ ట్రాక్టర్ ఎప్పుడు కింద వేసుడే.
అంతేనా? మన బర్రెలక్కేనంట ఒక్క కట్ట
ఊళ్ళో కూడా బర్రెలా కనిపిస్తారు, దెబ్బలు పడతాయి నీకు.
మామయ్య, ఒక కట్ట బర్రెలక్కకెత్తారు అది మామయ్య.
ఎక్కువ ఎక్కువ పడలేక చిన్నగా ఉండే కట్ట లేవదు, పైకి పోదు.
ఇది అది.
బాయ్.